Lasya Nanditha గారి యొక్క మరణంలో అనుమానాలు ఉన్నాయి. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలని సిబిఐ డీజీపీ అండ్ స్పీకర్ గారికి ప్లస్ గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1.5 మంత్ డ్యూరేషన్ లో 3 accidents. One is lift accident in the month of January. KCR Nalgonda సభ తర్వాత 13 ఫిబ్రవరి 2024 చెర్లపల్లి దగ్గర నల్గొండలో కార్ యాక్సిడెంట్ అయింది. The third one వచ్చేసి 23/2 ఇదే ఈ రోజు జరగడం జరిగింది. సో దీని వెనకాల ఎందుకంటే ఒక యాక్సిడెంట్ అని మనం లైట్ తీసుకోవచ్చు. సో వరుసగా మూడు ఉన్నాయి కాబట్టి we need an investigation.
వరుసగా మూడు.
We're not claiming any political party, any individual person, but we need detail investigation. ఆ ఇన్వెస్టిగేషన్ లో ఆమె ఫోన్ ట్రాక్ కానీ వాళ్ళకున్న పాత కక్షలు కానీ ఇవన్నీ, ఎందుకంటే I'm not associated any political party, but ఇప్పుడు ఆమె యంగ్ జనరేషన్ పొలిటికల్ పార్టీ, ఒక రిజర్వ్డ్ ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ చెందిన వ్యక్తి, ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ చెందిన రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీ, ఇన్వెస్టిగేషన్ అనేది కంపల్సరీ.
ఎందుకు మీ డౌట్? మీకు ఏదన్నా ఎవిడెన్స్ అంటే ఈ మూడు ఇన్సిడెంట్లు ఎవిడెన్స్.
నో, ఇప్పుడు రాజకీయాల్లో చాణక్య నీతి, సామవేద దండోపాధులు ఉపయోగిస్తారండి కుర్చీ పవర్ కోసము. సో దాని విషయంలో మేము ఇన్వెస్టిగేషన్ చేయాలంటున్నాం అంతే.
ఇప్పుడు ఈమె ఆపోనెంట్స్ ఇక్కడ ఎవరు? గణేష్, వెన్నెల.
అది ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇప్పుడు మేము ఇస్తే మా మీద డిఫమేషన్ కేసులు పడతాయి, అది కాదు. సో ఫస్ట్ స్టార్టింగ్ లో వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ వైఎస్ వివేకానంద రెడ్డి కానీ హత్యలు అనుకున్నారు, యాక్సిడెంట్ అనుకున్నారు, అన్ని okay.
జరిగినాయి.
So we need investigation and young politician, that's it.
అంటే వాళ్ళంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్, వాళ్ళకున్న అవి సర్కమ్స్టాన్సెస్ వేరు.
అవునండి, ఇప్పుడు ఎమ్మెల్యే అనేది చిన్న చిన్న మాట కదా.
lasya Nanditha ఆ స్థాయి వరకు కుట్రలను ఎదుర్కొంటున్నారు.
ఎమ్మెల్యే వాస్తవం, ఎమ్మెల్యే అనేది చిన్న వాస్తవం కాదు. వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే, అది కూడా 2023లోనే చనిపోయారు. ఓకే, విత్ ఇన్ స్పాన్ లో మళ్ళీ ఇది జరిగింది. So we need an investigation.
ఆ మూడు ఇన్సిడెంట్ల మిమ్మల్ని.
మూడు ఇన్వెస్టిగేషన్ జరిగితే కోణాలనే బయటపడతాయి, అప్పుడు we can analysis.
Okay, ఇప్పుడు అధికార లాంఛనాలతో.
అది government decision, it depends upon the government decision.
okay.